మహాభాష్యం నేర్చుకోవడానికి చిదంబరం వెడుతున్నాను పతంజలి దగ్గరికి. పతంజలి దాకా అక్కర్లేదు, నాకే వచ్చు, నేను చెప్తా. కానీ గురు శిష్య రూపంగా రావాలి మళ్ళీ ప్రచారంలోకి. నేను చెప్తాను, కానీ 3 ప్రశ్నలు అడుగుతాను, జవాబు చెప్పన్నాడు. అడిగాడు. వచ్చినవాడు చంద్రశర్మ జవాబు చెప్పాడు. నీకు చెప్తాను రా, కానీ నాది రాక్షస బుద్ధి, నేను మామూలుగా పాఠం చెప్పను, నేను చెట్టు మీద కూర్చుని పాఠం చెప్తాను, నువ్వు కూడా చెట్టు మీద కూర్చుని వినాలి. నేను పాఠం మొదలు పెడతాను శుక్లాంబరధరం విష్ణుం అని, ఇక ఆపడం నా ఇష్టం వచ్చినప్పుడు ఆపుతాను, నువ్వు అలా వింటూనే ఉండాలి. మధ్యలో కాలకృత్యాలని, ఆకలని, దాహమని, తినడానికి తాగడానికి వెళ్ళడానికి వీల్లేదు. నేను వ్రాస్తున్న కలంలో సిరా అయిపోయిందండి, లేకపోతే కాగితాలు అయిపోయండి, ఓసారి ఇళ్ళొస్తానండి, ఇవి కుదరవు. అలా ఒప్పుకుంటే నేర్పుతా, నేర్చుకుంటావా రాసుకుంటావా అన్నాడు. అయ్యా తప్పకుండానండి, నేర్పితే చాలు, అదే 10,000 రా. ఇద్దరూ రావి చెట్టు ఎక్కారు, కూర్చున్నారు. ఈయన మొదలుపెట్టాడు. 9 రాత్రులు 9 పగళ్ళు చెప్పాడు మహాభాష్యం. కాగితాలు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకని పాపం ఈ చంద్రశర్మ ఏం చేసేవాడంటే తొడని ఒక పుల్లతో కోసుకుని ఒక్కొక్క ఆకు తీయడం, రావాకు ఈ పుల్ల నిత్తుట్లో ముంచడం, మహాభాష్యం రాసుకోవడం. ఇలా రావి ఆకుల మీద అంకెలు వేసుకుంటూ మహాభాష్యం అంతా రాశాడు. 9 రాత్రులు 9 పగళ్ళు అయిన తర్వాత మహాభాష్యం నేర్పేశాక శాప విమోచనం అయిపోయింది. అయిపోయి గౌడదేశీయుడు ఇక నాకు ఆత్మజ్ఞానం కోసం వెళ్ళిపోతున్నానని నువ్వు ఈ మహాభాష్యాన్ని ప్రచారం చేయమని ఆ గౌడదేశీయుడు వెళ్ళిపోయి తిన్నగా హిమవత్ పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి శుకబ్రహ్మని కలుసుకున్నాడు. కలుసుకుని శుకబ్రహ్మ యొక్క అనుగ్రహం చేత ఆత్మజ్ఞానాన్ని పొంది మహానుభావుడై గౌడపాదులు అనబడేటటువంటి పేరుతో అక్కడ హిమాలయాల్లో తిరుగుతుండేవాడు. అక్కడి వరకు తండ్రి కొడుకు తండ్రి కొడుకు అద్వైత పరంపర గౌడపాదుల దగ్గర నుంచి సన్యాసులు పరంపరలోకి వచ్చారు. అందుకే నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం. శుకుడి తర్వాత గౌడపాదాచార్యుల వారు వచ్చారు. సన్యాసం తీసుకుని గౌడపాదుడు అన్న పేరుతో హిమాలయ పర్వతాల మీద ఉంటుండేవాడు. ఇక్కడ ఈ కుర్రవాడు ఈ మహాభాష్యం నేర్చుకున్నాడు కదా నర్మదా నదీ తీరంలో. వీడు ఇంత మహాభాష్యం నేర్పారు గురువుగారు, ఇంతకన్నా ఏం కావాలన్నా ఆకులన్నీ మూట కట్టుకుని ఓ సంచిలో పెట్టుకుని దాన్ని భుజాన వేసుకుని కొంచెం దూరం నడిచి 9 రాత్రులు 9 పగళ్ళు తొడ కోసుకుని రాశాడు. ఆకలి, నీరసం, నిద్ర ఉండలేక ఓ చెట్టు కింద సంచి పక్కన పెట్టుకుని ఆ చెట్టు మానుకి ఆనుకుని నిద్రపోయాడు. ఓ మేకొచ్చి ఆ కట్టిన మూట లాగేసి కొన్ని ఆకులు తినేసింది. ఈయనకి తెలివి వచ్చింది, ఎన్ని ఆకులలో ఉన్న భాష్యం తినేసిందో ఆ భాష్యం ఇక దేశానికి దొరకలేదు. అది అజభక్షిత భాష్యం అంటారు, మేక తినేసిన భాష్యం. మిగిలిన భాష్యం దక్కింది. అయ్యో ఇలా చెట్టు కింద పడుకుంటే సుఖం లేదని ఆ పిల్లాడు పాపం ఆ గోనె బస్తా పట్టుకుని వెళ్ళి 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 ఒక ఊళ్ళోకి వెళ్ళి ఒక వైశ్యుల ఇంటి ముందుకెళ్ళి ఆ తలుపు తట్టాడు. వైశ్యుడి కూతురు వచ్చింది. ఆమె మంచి యవ్వనంలో ఉంది. అమ్మా ఈ గోనె బస్తా జాగ్రత్తగా కాపాడని చెప్పి ఆకుల మూట ఇచ్చి ఇంట్లో బయట ఉన్న అరుగు మీద పడుకున్నాడు. గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. నిద్ర లేదు, ఓపిక లేదు.
శుష్కించిపోయాడు, నిద్రలేవడు, చచ్చిపోతాడేమో అని భయం వేసింది ఆ వైశ్యుడి కూతురికి. ఎలా బ్రతికించడం? ఆమెకి ఒక రహస్యం తెలుసు, కొంచెం ఆయుర్వేదం తెలుసు. పెరుగు అన్నం బాగా మెత్తగా కలిపేసి ఆ జావ తీసుకొచ్చి ఆ పిల్లవాడి పొట్ట మీద రుద్దేది. రోమకూపాల్లోంచి పెరుగన్నం యొక్క సారం కడుపులోకి వెళ్ళి ఆ పిల్లవాడు బతికాడు. బ్రతికి చంద్రశర్మ లేచాడు. నిద్రలోంచి లేచి ఏదో స్నానాదులు పూర్తి చేసుకుని నా బస్తా నాకు ఇచ్చేస్తావా, వెళ్ళిపోతానన్నాడు. ఆవిడ ఇచ్చేసింది. దాన్ని భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ ఉండగా ఆ పిల్లంది, నేను ఈ పిల్లవాడిని పెళ్లి చేసుకోవడం కోసమని ఇంత కష్టపడి రక్షించుకున్నాను, వెళ్ళిపోతాడని తండ్రి, వీడినిచ్చి పెళ్లి చెయ్యండి. ఆ పిల్లవాడిని ఆపి, మా అమ్మాయి నీ మీద మరులుగుందయా, వివాహం చేసుకోమన్నాడు. నేను బ్రాహ్మణుణ్ణి, మీరు వైశ్యులు, ఎలా వివాహం కుదరదన్నాడు. నిన్ను బతికించినప్పుడు ఇవి అడ్డు రాలేదు, ఇప్పుడు అడ్డొచ్చాయా, పద మహారాజు గారి దగ్గరికి న్యాయం చెప్తారన్నాడు. మంచి తేజోవంతుడు, దిదీప్యమానంగా ఉన్నాడు పిల్లాడు. ఆ చంద్రశర్మని తీసుకుని మహారాజు గారి న్యాయస్థానానికి వెళ్ళారు. మంత్రి గారు చూశాడు, ఆయన బ్రాహ్మణుడు. అబ్బా ఎంత బాగున్నాడో, ఎప్పటి నుంచో చూస్తున్నాను, మా అమ్మాయిని ఇవ్వాలని, ఈ పిల్లాడికి నా కూతురుని ఇస్తే బాగుంటుంది అనుకున్నాడు. రాజుగారు చూశాడు, నాకొక్కతే కూతురు, ఒక విద్వాంసుడికి ఇవ్వాలనుకున్నాను, ఎంత తేజోమూర్తో, ఈ పిల్లాడికి పిల్లనివ్వాలనుకున్నాడు. మంత్రిని పిలిచి, మహామంత్రి నా కూతురుని ఇస్తానన్నాడు. మంత్రి అన్నాడు, ఆ పిల్లవాడు బ్రాహ్మణుడు కాబట్టి ముందు బ్రాహ్మణ పిల్లతో వివాహం అయితే మిగిలిన వర్ణాలతో అవచ్చు, అందుకని ముందు నా కూతురినిచ్చి చేస్తానని తన కూతురునిచ్చి చేశాడు. తర్వాత రాజుగారు తన కూతురునిచ్చారు, తర్వాత వైశ్యుడు తన కూతురునిచ్చాడు. మహాత్ములైన వాళ్ళు తపస్సులో ఉంటే వాళ్ళు తాగడానికి కానీ కాసిన పాలు పట్టుకెళ్ళి పెట్టేది నాలుగో వర్ణంలో పిల్లొకతే. ఆమెని చేసుకున్నాడు, పూర్ణత్వం వచ్చేస్తుందని, అంటే పూర్తయిపోతుందని. నాలుగు వర్ణాల వాళ్ళు భార్యలయ్యారు. నేను కోరుకోలేదు, ఇది ఈశ్వర కటాక్షం అనుకున్నాడు. నలుగురు భార్యల యందు నలుగురు కొడుకులు పుట్టారు. పుట్టిన తర్వాత ఇప్పుడు ఈ నలుగురు పిల్లలకి మహాభాష్యాన్ని అంతటినీ నేర్పాడు. నేర్పి నా పని పూర్తయిపోయింది, మహాభాష్యాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చాను అని వైరాగ్యాన్ని పొంది తాను సన్యాసం తీసుకోవడానికి, నేను రావి చెట్టు మీద కూర్చుని మహాభాష్యం వ్రాసుకున్నప్పుడు నాకు నేర్పినటువంటి గురువు గారు ఇప్పుడు ఎక్కడున్నారు అని వెతికాడు. సన్యాసం తీసుకుని గౌడపాదాచార్యుల వారిగా హిమాలయాల్లో ఉన్నారు అన్నారు. తిన్నగా అక్కడికి వెళ్ళాడు. గౌడపాదాచార్యుల వారి పాదాలు పట్టుకున్నాడు. అయ్యా మీరే నాకు సన్యాస దీక్షనివ్వండి అన్నాడు. గోవింద భగవత్పాదాచార్యులు అన్న పేరుతో గౌడపాదాచార్యుల వారు ఆ పిల్లాడికి చంద్రశర్మకి సన్యాస దీక్షనిచ్చారు. ఆ గోవింద భగవత్పాదాచార్యుల వారే శంకర భగవత్పాదాచార్యుల వారికి గురువు గారు. ఆయన ఎక్కడిచ్చారు మళ్ళీ శంకర భగవత్పాదులకి సన్యాస దీక్ష? నర్మదా నది ఒడ్డుని. మీరు ఇప్పటికీ నర్మదకి వెడితే గోవింద భగవత్పాదులు తపస్సు చేసినటువంటి గుహ కనపడుతుంది. నర్మద ఎంత శక్తివంతురాలంటే ఒకప్పుడు పెద్ద పరీక్ష పెట్టింది ఈ లోకానికి. ఎంత పెద్ద పరీక్ష పెట్టిందంటే శంకరాచార్యుల వారు గోవింద భగవత్పాదాచార్యుల వారు తపస్సు చేసుకున్నటువంటి గుహ దగ్గరికి వెళ్ళేటప్పటికీ విజృంభించి వరదలు రావడానికి నర్మద ప్రవహిస్తోంది, హెబోళ్ల మీద పడిపోతుంది, అంత ప్రవాహం. అందరూ గోవింద భగవత్పాదులు తపస్సు చేసుకుంటున్న గుహ దగ్గరికి వచ్చి నిలబడ్డారు.
ఆయన గాని లేచారా అనుగ్రహించి ఈ వరదలు పోయేటట్టు చెయ్యగలరు. ఎలా? ఆయన సమాధిలో ఉన్నారని. అప్పుడు శంకరాచార్యుల వారు గోవింద భగవత్పాదులు సమాధి నుంచి మేల్కుంటే మాట్లాడాలని గుహ ముందు నుంచి ఉన్నారు. ఈ పిల్లవాడు మహాతేజోమూర్తిగా ఉన్నాడు, రక్షిస్తాడని శంకరాచార్యుల వారిని ప్రార్థించారు. శంకరాచార్యుల వారు నర్మదా నదిని పిలిచి నువ్వు నా కమండలంలోకి రా అని ఇలా కమండలం పట్టారు. నర్మద వరద జలాలన్నీ శంకరాచార్యుల వారి కమండలంలోకి వచ్చేసాయి. ఆయనో శంకరుడు, ఈయన శంకరుడే. అది శంకరాచార్యుల వారు చేసిన లోకోపకారాల్లో మొట్టమొదటి ఉపకారం. ఒకటి కనకధారా స్తోత్రంగా వాగ్రూపంలో వరద నీటిని కమండలంలోకి తీసుకున్నది నర్మదా నదీ జలములనే, నర్మదా నదీ జలాలనే తీసుకున్నారు ఆయన. అప్పుడు గోవింద భగవత్పాదులు సమాధి నుంచి లేచిన తరువాత ఎవరు అని అడిగారు. అడిగితే అప్పుడు దశశ్లోకి చెప్పారు, శివకేవలోహం అంటున్నాను. శంకర చాలా సంతోషించి గోవింద భగవత్పాదాచార్యుల వారు శంకరాచార్యుల వారికి నర్మదా నదీ తీరంలోనే సన్యాసాన్ని ఇచ్చారు. అక్కడే సన్యాస దీక్ష పొందారు. అసలు పుట్టినప్పుడు తల్లిదండ్రులు ఏ పేరు పెడతారో ఆ పేరు దీక్షానామం ఇచ్చేటప్పుడు గురువుగారు తీసేస్తారు సన్యాసంలో, కొత్త పేరు ఉంచుతారు. ఇప్పుడు శృంగగిరి పీఠాధిపతులు భారతీతీర్థ మహాస్వామి వారికి తల్లిదండ్రులు పెట్టిన పేరు సీతారామాంజనేయులు. కానీ భారతీతీర్థ మహాస్వామి వారి గురువుగారు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు సన్యాస దీక్షనిచ్చినప్పుడు భారతీతీర్థ స్వామి అని యోగపట్టా ఇచ్చారు. అలా పేరు తీస్తారు. కానీ ఒక్క శంకరాచార్యుల వారి విషయంలో మినహాయింపు. ఆయన పేరు తల్లిదండ్రులు పెట్టినది శంకర. గోవింద భగవత్పాదాచార్యుల వారు సన్యాసం ఇచ్చినప్పుడు పేరు మార్చలేదు, శంకరాయే ఉంచారు. ఎందుకంటే లోకములకు సుఖములను పంచిపెట్టడానికి వచ్చినటువంటి అపరశంకరుడు, ఆ శంకరుడు ఈ శంకరుడిగా ఉన్నాడు. కాబట్టి పేరు మార్చకుండా శంకరాచార్య అని అదే యోగపట్టా ఇచ్చారు. సన్యాసం తీసుకున్నా సరే పేరు మారని ఏకైక మహాపురుషుడు శంకర భగవత్పాదుడు. ఎందుకని అంటే సాక్షాత్ పరమశివుడు వచ్చాడు కనుక. ఈ అద్భుత ఘట్టాలకన్నిటికీ వేదిక ఏది అంటే నర్మదా నదియే. ఇన్ని ఎక్కడ జరిగాయి? నర్మదా నదీ తీరంలో జరిగాయి. ఇప్పటికీ నర్మదా నదీ తీరానికి వెడితే మీలో చాలామంది దర్శనం చేసి ఉంటారు. గోవింద భగవత్పాదులు ఏ గుహలో కూర్చుని తపస్సు చేశారో ఆ గుహ కూడా దర్శనం చేయొచ్చు. అక్కడే మాంధాత చక్రవర్తి అద్భుతమైనటువంటి తపస్సు చేశాడు. ఓంకారేశ్వరలింగము అన్న పేరుతో మాంధాతృపురంలోనే పర్వత శిఖరం మీద వెలిసి ఉంటాడు జ్యోతిర్లింగంగా. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగం ఓంకారలింగం అన్న పేరుతో వెలిసి ఉంది అక్కడే. అంత అద్భుతమైనటువంటి ఆ నర్మదా నదీ తీరంలోనే భృగు మహర్షి తన శరీరాన్ని విడిచిపెట్టాడు. అక్కడే శనైశ్వరుడికి ఒక గొప్ప దేవాలయం ఉంది, నర్మదా నదికి ఒక దేవాలయం ఉంది. దాని యొక్క పరీవాహక ప్రాంతంలోనే శనైశ్వరుడికి దేవాలయం ఉంది. నర్మదా నదీ తీరములన్నీ కూడా దేవాలయాలకి ఆటపట్లు.
తీర్థములు కోట్లు, నేను మీతో మనవి చేసే కదా, 10 కోట్లు ఉన్నాయని చెప్తారు. 10 కోట్ల తీర్థములు ఉన్నాయని చెప్తారు. అంత గొప్ప నది. అటువంటి నది ప్రత్యేకించి ఒక కారణం చేత విశేషంగా శ్లాఘింపబడుతుంది. ఏ కారణం చేత అంటే, ప్రపంచసారతంత్రము అని శంకర భగవత్పాదులు ఒక గ్రంథరచన చేశారు. అందులో మనం పూజ చేసుకోవలసినటువంటి విధానాన్ని నిర్ణయం చేశారు ఆయన. పంచాయతన పూజ అని నిర్ణయం చేసి, నేను పరంపరాగతంగా పరమశివుణ్ణి ఆరాధించేటటువంటి కుటుంబంలో పుట్టాననుకోండి, పంచాయతనంలో పూజ మధ్యలో పరమశివుడు ఉండాలి, చుట్టూ నలుగురు ఉండాలి, విఘ్నేశ్వరుడు, సూర్యుడు, విష్ణువు, అంబిక. విష్ణువుని ప్రధానంగా పూజించే కుటుంబంలో పుట్టాననుకోండి, విష్ణువు మధ్యలో ఉండాలి, శివుడు, అంబిక, విఘ్నేశ్వరుడు, విష్ణువు నలుగురు ఉండాలి చుట్టూ. గణపతి ప్రధానంగా పూజించే కుటుంబంలో పుట్టాననుకోండి, గణపతి మధ్యలో ఉండాలి వినాయకుడు. శివుడు, అంబిక, సూర్యుడు, విష్ణువు నలుగురు నాలుగు వైపులా ఉండాలి. మీకు ఒక పెద్ద విశేషం ఏమిటంటే, అసలు ఈ భారతదేశము ఒక పూజగది. ఇది పంచాయతనమే పూజగదిగా ఉంటుంది ఈ భారతదేశంలో. మీకు చమత్కారం ఏమిటంటే, ఏ దిక్కున ఎవరుండాలో అలాగే సాలగ్రామాలు కూడా దొరుకుతాయి. విగ్రహం అక్కర్లేదు, ఒక్కొక్కరికి ప్రతినిధిగా ఒక్కొక్క సాలగ్రామం ఉంటుంది. ఆ సాలగ్రామాన్ని తెచ్చి పూజలో పెట్టుకుంటే ఆ మూర్తిని పూజ చేసినట్టే. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, విష్ణు స్వరూపం దొరకాలి అంటే నేపాల్ నదిలో, నేపాల్ దేశంలో ప్రవహించేటటువంటి గండకీ నదిలో విష్ణు సాలగ్రామం దొరుకుతుంది. పంచాయతనంలో ఎటుండాలో అటు గండకీ నదిలో విష్ణు సాలగ్రామం. అలాగే అంబికా సాలగ్రామం, అమ్మవారి సాలగ్రామాలు ఎక్కడ దొరుకుతాయంటే మన గూడూరు దగ్గర ఉన్నటువంటి సువర్ణముఖి ప్రవాహంలో అమ్మవారి సాలగ్రామాలు బంగారు తీగతో ఉంటుంది సాలగ్రామం. అటువంటి బంగారు తీగతో ఉన్నటువంటి అమ్మవారి సాలగ్రామం లభ్యమవుతుంది. దక్షిణ దేశంలో తంజావూరు దగ్గర వల్లమ్మన్న క్షేత్రంలో స్ఫాటికం సూర్య సాలగ్రామం దొరుకుతుంది. అలాగే గణపతి శాలగ్రామం బీహార్ దగ్గర ఉంది, శోణభద్ర అని ఒక నది. ఆ నదిలో కుప్పలు తెప్పలుగా దొరుకుతాయి. కామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఆ నదిలో స్నానం చేసినప్పుడు దోషిళ్లతో పైకెత్తారు గణపతి సాలగ్రామాలు. అన్ని సాలగ్రామాలు శోణభద్రలో దొరుకుతాయి. పరమశివుడికి సంబంధించిన సాలగ్రామం బాణం మాత్రం ఎక్కడ దొరుకుతుంది అంటే నర్మదా నదిలో దొరుకుతుంది. ఇప్పుడు మీరు భారతదేశాన్ని పూజగదిగా ఆలోచించండి. విష్ణు సాలగ్రామం గండకి, సూర్య సాలగ్రామం తంజావూరు వల్లం, గణపతి సాలగ్రామం శోణభద్ర, అదే అమ్మవారి సాలగ్రామం స్వర్ణముఖి, పరమశివ సాలగ్రామం గండకి, అదే నర్మద. నర్మదలో దొరుకుతుంది. నర్మద ఎక్కడుంది? భారతదేశానికి మధ్యలో ఉంటుంది నర్మదా నది. నర్మదా నది భారతదేశానికి మధ్యలో ఉండి మధ్యలో ఉన్న నదిలో బాణం దొరుకుతుంది, శివలింగం దొరుకుతుంది అంటే ఈ భారతదేశం అంతా కూడా పంచాయతనంలో ప్రధానంగా ఏ పూజకి సంబంధించింది? శివ పూజకి సంబంధించిందని గుర్తు. అందుకే ఒక్క ఆ నర్మదా నదిలో బాణలింగాలు దొరుకుతాయి. ఇప్పటికీ బాణం తెచ్చుకోవాలి అంటే ఎక్కడ తెస్తారంటే నర్మదా నదిలో స్నానం చేసి దోసిళ్లతో పైకెత్తుతారు, ఎత్తితే దొరుకుతాయి బాణలింగాలు. బాణలింగాల్ని తన ప్రవాహపు ఉరిపిడి చేత ఇవ్వగలిగినది ఒక్క నర్మదా నదియే. నర్మదా నది ఈ కారణం చేతనే అంత ప్రశస్తిని పొందింది. అది సాక్షాత్ శివలింగ కోటుల్నికి కన్నతల్లి కడుపులో పెట్టుకుని ఉంటుంది. ఆ ప్రవాహం తరిగేది కాదు, అది నిరంతరము అలా ప్రవహించి వెళ్ళిపోతూ ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి ఆ నర్మదా నది ప్రవాహము ఏది ఉన్నదో అది మీరు భారతదేశ పటంలో ఎక్కడ నిలబడి ఉండండి, ఒక్కసారి నర్మదా అని స్మరిస్తే చాలు. నర్మదా అని పిలిచి అమ్మవారిని భావన చేసి మీరు ఒక్క నమస్కారం చేస్తే చాలు. నర్మదా నది జలముల యొక్క కలశ ఇంట్లో ఉంటే చాలు. జీవితంలో ఒక్కసారి నర్మదా నది యొక్క ప్రవాహాన్ని చూడగలిగితే చాలు. అది ఒక్క పాపాన్ని కాదు, కొన్ని లక్షల కోట్ల పాపములను కాల్చివెయ్యగలిగినటువంటి ఇంధనము. మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.